ఏమి ఇంతటి అదృష్టం, ఇంత దూరం నడిచి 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 ఇప్పుడు చేరుకున్నాం. ఇదే మన కేదార్‌నాథ్లో ఉన్నాము ఇప్పుడు. చాలా ఆనందంగా ఉంది. స్వామి టెంపుల్ చేరాము. ఉదయం 2 గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు 6:30 అయింది. ఇప్పుడు దాకా నడిచి నడిచి ఇప్పుడే చేరాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర్.
హర mahadev.
కేదార్‌నాథ్ కేదార్నాథేశ్వర పరమేశ్వర.
శివాయ. ఎట్టకేలకి jyothirling దర్శనం, స్వామివారి jyothirling దర్శనం మాకు జరిగింది. కేదార్‌నాథ్ దర్శనం సంతోషంగా, టైం చాలా ఎక్కువ తీసుకుంది. సంతోషంగా దర్శనం చూసుకొని మేము ఇప్పుడు బయలుదేరడం జరుగుతుంది. ఇలా బాబాలు ఉన్నారు. ఇలా బాబాలు కొంచెం ఎక్కువ బాబాలు ఉన్నారు. వీళ్ళు చూసుకుంటూ ఈ jyothirling దర్శనం, స్వామివారి స్పర్శ దర్శనం మాకు జరగలేదు. కానీ పక్కనున్నటువంటి స్వామివారి లింగ దర్శనం, స్పర్శ దర్శనం జరిగింది. ఓం నమ శివాయ.
మీరు చూడొచ్చు కేదారనాథేశ్వరుని టెంపుల్.
भैया भैया फोटो ले रहा हूँ
ఓం నమ శివాయ.
चलो चलो हम लेंगे, हम लेंगे।
ఇది kedarnath temple. నాకు అర్థం కానటువంటి విషయం ఇక్కడ ఒకటి ఉంది. మధ్యలో సింహం పెట్టున్నారు, కింద మామూలుగా ఏనుగుంది. దీని అంతరార్థం ఏంటి అనేది నాకైతే తెలియదు. మామూలుగా నందీశ్వరులు ఉంటారు, మధ్యలో సింహం ఏనుగు ఉన్నారు. ఎవరికన్నా తెలిస్తే నాకు దాన్ని కామెంట్ని తెలపగలరు. ఇలా అంగళ్ళు ఉన్నాయి. స్వామివారి దగ్గర క్యూ బాగా రష్ ఉంది. కానీ మేము దర్శన టోకన్లు, స్పర్శ దర్శన టోకన్లు తీసుకున్నాం. దర్శన భాగ్యం కలగాల. ఇదే భీమశిల, స్వామివారిని కాపాడినటువంటి వరదల నుంచి వచ్చినటువంటి భీమశిల. ఓం నమః శివాయ. కొండలు, మంచు పర్వతాలు పక్కనే ఉన్నాయి. అమృత రూపుడు పరమశివుడు, సాక్షాత్తు పరమశివుడే నెలకొని ఉన్నటువంటి క్షేత్రం కేదార్‌నాథ్. కేదార్నాథ్లో స్వామివారు ఈ మంచు కొండల మధ్య మనం చూడొచ్చు. ఇప్పుడు మంచు కొండల మధ్య ఎలా స్వామివారు కనువింద కమనీయ రూపుడై ఉన్నాడో మనం గమనించవచ్చు. దీన్ని భీమశిల అంటాము. ఇది దాదాపు చాలా పెద్ద కొండ. 2013 సముద్రంలో వరదల్లో స్వామివారికి ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి దొల్లుకుంటూ వచ్చి ఇక్కడ ఆగిపోయినందువల్ల పాయి రెండుగా చీలిపోయి గుడి సంరక్షించబడింది. దీన్నే భీమశిల.